ఇందాపూర్ డైరీపై సభలో చర్చించాలంటూ శాసనమండలిలో వైసీపీ సభ్యులు రెండవ రోజు ఆందోళన చేపట్టారు. ప్రజా సమస్యలపై చర్చించేందుకు ప్రభుత్వం సిద్ధంగా ఉందని, వైసీపీ చేస్తున్న అసత్య ఆరోపణలపై ఎందుకు చర్చించాలని హోంమంత్రి అనిత ప్రశ్నించారు. దీనిపై స్పందించిన మండలి విపక్ష నేత బొత్స సత్యనారాయణ టీటీడీ కల్తీ నెయ్యిపై అసలు నిజాలు ప్రజలకు తెలిపేందుకు తాము చర్చకు పట్టుబడుతున్నట్లు చెప్పారు. సభలో గందరగోళం నెలకొనడంతో చైర్మన్ సభను గురువారంకు వాయిదా వేశారు.
మాకు సభా సమయం చాలా విలువైంది. ఈ సభా సమయాన్ని సుమారుగా ఈ రోజు మొత్తం కూడా వేస్ట్ చేయడం జరిగింది. నిన్న కూడా ప్రజాహితం గురించి మా గవర్నమెంట్ ఎలాంటి చర్చకైనా సిద్ధమని చెప్పి మేము కూడా చెప్పడం జరిగింది. అగైన్ మళ్ళీ ఈ రోజు చెప్తున్నాం, సభా మనకి ప్రజాహితం గురించి, ప్రజా సంక్షేమం గురించి కంపల్సరీగా ఈ ప్రభుత్వం ఎటువంటి చర్చకైనా మేము సిద్ధంగా ఉన్నాము. వాళ్ళు చర్చకి సిద్ధంగా ఉన్నారో లేదో ముందు తేల్చుకోమనండి. ఎందుకంటే వీళ్ళు ఈ రోజు మరి చూస్తుంటే అధ్యక్ష, దేవుణ్ణి కూడా రాజకీయంగా వాడుకోవడానికి వీళ్ళు చేస్తున్న తపన అధ్యక్ష.
Please please please
అధ్యక్ష ఒకసారి వినాలి అధ్యక్ష, దేవుణ్ణి కూడా రాజకీయంగా వాడుకోవడానికి ఇక్కడ ఈ రోజు ఇంత సభా సమయాన్ని వేస్ట్ చేస్తున్నారు అధ్యక్ష.
మళ్ళీ కాంట్రవర్సీకి వెళ్తున్నారు.
దేవుడంటే భయం లేదు, దేవుడంటే భక్తి లేదు, దేవుడంటే నమ్మకం లేదు.
Please please please
ఇటువంటి నమ్మకం లేని వాళ్ళు ఈ రోజు వచ్చి దేవుడు విషయాన్ని తీసుకొచ్చి ప్రజల తాలూకా మనోభావాలు, భక్తుల తాలూకా మనోభావాలు దెబ్బతీసే విధంగా మాట్లాడుతా ఉంటే మేము ఎలా ఊరుకుంటాం అధ్యక్ష?
please సరే ఊరుకో, కూర్చోండి కూర్చోండి.
ఈ రోజు కల్తీ జరిగిందా లేదా అని చెప్పి సంగతి ఈ రోజు మీరు మీరు చెప్పుకోవడం కాదు. ఎవడో అనామకుడు కూర్చొని సాక్షి పేపర్లో రాసిన రాతని ఈ రోజు మాట్లాడడం కాదు.
Please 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 please
CBI charge sheet చెప్పింది ఇందులో అడల్ట్రేషన్ జరిగింది అని. రెండు వందల నలభై కోట్ల రూపాయలు తీసుకొచ్చి మీ జేబుల్లో నింపుకున్నారని సంగతి తెలిసింది.
please please please
సార్, ఇవాళ ఎప్పటి నుంచో చంద్రబాబు నాయుడు గారు ఈ ఈ ప్రభుత్వం ఆ దేవదేవుడి మీద వచ్చి ప్రసాదం మీద అపరంధ చేసి వారి దోపిడీ కోసం వారి దోపిడీ కోసం వారి దీనికోసం చేసిన కార్యక్రమాన్ని ఇవాళ వచ్చి మేము చర్చి రావాలని కోరితే ప్రభుత్వం వచ్చి పక్కదోవ పట్టిస్తూ.
మీద మాట్లాడండి. Please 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 ప్లీజ్ ప్లీజ్ కూర్చోండి. No, no. The house is adjourned to meet again at ten A M on Thursday, uh, nineteenth day of February twenty twenty-six.